పుస్తకం పేరు వంశీ కి నచ్చిన కథలు. కథ లేడి చంపిన పులి నెత్తురు. సంకలనం వంశీ. వంశీ కి నచ్చిన కథలు లేడి చంపిన పులి నెత్తురు. MVS Haranatharao. Harijanawada తగలబడుతున్నది. ఏ భూస్వామి నిప్పంటించమని చెప్పలేదు. 6 నెలల నుంచి తగలబడుతోంది. గాంధీ మహాత్ముడు దిగిరాలేదు. అరుంధతి తప్పు చేస్తోంది. పెద్ద దొరతో 6 నెలల నుంచి తప్పు చేస్తోంది. రాత్రిళ్ళు కొడుకు దీపం చూపుతూ పెద్దదొర కొష్టానికి తల్లిని చేరుస్తాడు. పెద్దదొర అప్పుడే భోంచేసి కొష్టం దగ్గరికొస్తాడు. అరుంధతి సిగ్గుపడుతుంది. అలవాటైన పనికి తొందరమిటన్నట్లు మాటల్లోకి దిగుతాడు పెద్దదొర. అరుంధతి కొడుకు తల వంచుకు దూరంగా నిలబడతాడు. తెల్లవారగానే అరుంధతిని వెంటబెట్టుకుని హరిజనవాడకొస్తాడు. ఇది 6 నెలల నుండి జరుగుతున్న కథ. ఊరికి దూరంగా శపించబడ్డ మునుల్లా ఉన్నాయి హరిజనవాడలోని గుడిసెలు. నాగరిక ప్రపంచం తిని పారేసిన ఎముకల్లా ఉన్నారు అక్కడి మనుష్యులు. ఇప్పుడిప్పుడే సూర్యచంద్రుల్నే కాకుండా అన్యాయాన్ని నిజాన్ని తెలుసుకుంటున్నారు. సూర్యుడు రాలేదు. బ్రాహ్మణ వీధిలో అవధాన్ల గారింటి మీద స్వాతంత్ర్య గీతం పాడుతోంది మాలకాకి. కోటీసు ముందు నడుస్తున్నాడు. అరుంధతి వెనక వస్తోంది. పెద్దదొర బద్ధకంగా లేచి అంటరాని దాన్ని తాకిన చేతులు పెదాలు బావి దగ్గర కడుక్కొని బయలుదేరాడు ఊళ్ళోకి. మాలపల్లి బావిలో నీళ్లు ఎండిపోతే ఊరి చెరువులో నీళ్లను ముంచను ప్రయత్నించిన తన తండ్రిని కొట్టిన దెబ్బలు అరుంధతికి ఇంకా గుర్తున్నాయి. రాత్రి పెద్దదొర తన బుగ్గ మీద ఎంగిలి రాసినప్పుడు తను కసితీరా తన ఎంగిలి పెద్దదొర బుగ్గకు అంటించింది. రాత్రిలేని అంటరానితనం పగలు ఎక్కడ్నుంచి వస్తుందా అనుకున్నాడు కోటేశు.
Sample complete. Ready to continue?